యెమెన్లో భారతీయ నర్సు నిమిషప్రియకు ఉరిశిక్ష అమలు కాబోతోందనే వార్త యావత్ దేశాన్ని కలవరపెడుతోంది. అసలు నిమిషప్రియ ఎవరు? ఆమెపై ఎలాంటి ఆరోపణలున్నాయి? ఈ కేసు వెనుక ఉన్న నిజాలేమిటి? ఉరిశిక్షను ఆపడానికి ఇప్పుడున్న ఏకైక మార్గం బ్లడ్ మనీ అంటే ఏమిటి? ఆ వివరాలను డీటెయిల్గా చూద్దాం. కేరళలోని పాలక్కడ్లో పుట్టిన నిమిషప్రియ ఒక నర్స్గా పనిచేసేవారు. మెరుగైన జీవితం కోసం ఆమె చాలా దూరంగా ఉన్న యెమెన్ దేశానికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అక్కడ నర్స్గా పనిచేస్తూ తన కుటుంబానికి అండగా నిలబడాలని కలలు కన్నారు. కానీ ఆమె జీవితం ఒక ఊహించని మలుపు తిరిగింది. యెమెన్లో నిమిషప్రియకు తలాల్ అబ్డో మహదీ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఇద్దరూ కలిసి అక్కడ ఒక చిన్న క్లినిక్ను ప్రారంభించారు. మొదట్లో అంతా బాగానే ఉన్నా మహదీ క్రమంగా తన నిజ స్వరూపాన్ని చూపించడం మొదలుపెట్టాడు. నిమిషప్రియ కష్టపడి సంపాదించిన డబ్బులను ఆ క్లినిక్ నుంచి అక్రమంగా తన ఖాతాలోకి మళ్లించుకునేవాడు. అంతేకాదు, ఆమెను మాటలతో చేష్టలతో చాలా ఇబ్బంది పెట్టేవాడు. ఆమె పాస్పోర్ట్ను కూడా లాక్కొని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా ఇంట్లోనే బంధించేవాడు. తుపాకీ చూపించి బెదిరించేవాడని, చిత్రహింసలు పెట్టేవాడని కూడా ఆరోపణలున్నాయి. ఈ వేధింపులన్నీ తట్టుకోలేక తన ప్రాణాలను కాపాడుకోవడానికి నిమిషప్రియ ఓ రోజు సంచలన నిర్ణయం తీసుకున్నారు. మహిదీ నిద్రపోతున్నప్పుడు తన పాస్పోర్ట్ తీసుకుని పారిపోవాలని అనుకున్నారు. అందుకోసం అతడికి నిద్రొచ్చే మందు ఇచ్చిందట. కానీ అనుకోకుండా ఆ మందు మోతాదు చాలా ఎక్కువైపోయింది. దురదృష్టవశాత్తు తలాల్ అబ్దో మహదీ ప్రాణాలు కోల్పోయాడు. ఆ తర్వాత పోలీసులు నిమిషప్రియను అరెస్ట్ చేశారు. యెమెన్లో చట్టాలు మనకంటే చాలా భిన్నంగా, కఠినంగా ఉంటాయి. ఆమెకు అక్కడ సరైన న్యాయ సహాయం లభించలేదని, అరబిక్ భాష రాకపోయినా పోలీసులు బలవంతంగా కొన్ని పత్రాలపై సంతకాలు చేయించుకున్నారని ఆమె తరఫున వాదిస్తున్నారు. ఈ కేసులో న్యాయస్థానం నిమిషప్రియకు మరణశిక్ష విధించింది. ఆమె చేసిన అప్పీళ్లను అక్కడి కోర్టులు తిరస్కరించాయి. చివరకు నిమిషప్రియకు జులై పదహారున ఉరి తీయాలని యెమెన్ అధికారులు నిర్ణయించారు. ఆమె ప్రాణాలకు ఇంకొన్ని రోజులే గడువుంది. ఈ విషయం తెలిసిన వెంటనే మన దేశంలో సేవ్ నిమిషప్రియ అంటూ ఇంటర్నేషనల్ యాక్షన్ కౌన్సిల్ అనే బృందం ముందుకొచ్చింది. నిమిషప్రియను ఎలాగైనా కాపాడాలని కోరుతూ సుప్రీంకోర్టులో అత్యవసర పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను సుప్రీంకోర్టు జూలై పద్నాలుగున విచారించనుంది. అంటే ఆమె ఉరిశిక్షకు రెండు రోజుల ముందే ఈ కీలకమైన కేసు గురించి మన దేశ న్యాయస్థానం చర్చించబోతోంది. మరిప్పుడు నిమిషప్రియను కాపాడడానికి ఒకే ఒక్క మార్గం ఉంది, అదే బ్లడ్ మనీ. దీన్ని అరబిక్లో దియా అని కూడా అంటారు. ఎవరైనా ఒకరిని చంపితే చనిపోయిన వ్యక్తి కుటుంబానికి డబ్బులిచ్చి వాళ్ళని క్షమాపణలు కోరొచ్చు. బాధితుడి కుటుంబం ఈ డబ్బులను తీసుకుని నిందితుడిని క్షమిస్తే వాళ్లకు మరణశిక్ష పడకుండా ఉంటుంది. ప్రస్తుతం నిమిషప్రియకున్న అన్ని న్యాయపరమైన మార్గాలు మూసుకుపోవడంతో మహితీ కుటుంబం బ్లడ్ మనీ తీసుకుని ఆమెను క్షమిస్తేనే ఆమె ప్రాణాలు నిలబడతాయి. అందుకే నిధులు సేకరించి ఈ బ్లడ్ మనీని చెల్లించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్లో కూడా భారత ప్రభుత్వం దౌత్యపరమైన చర్యలు తీసుకుని ఈ బ్లడ్ మనీ చెల్లించే అవకాశాన్ని పరిశీలించాలని కోరారు.
ఈ నేపథ్యంలో ఇప్పుడు అందరి దృష్టి జూలై పద్నాలుగున సుప్రీంకోర్టులో జరిగే విచారణపైనే ఉంది. మరి కేంద్రం ముందుకొచ్చి ఆమెను కాపాడే ప్రయత్నాలు చేస్తుందా, నిమిషప్రియ ప్రాణాలతో బయటపడుతుందా అనేది మరికొన్ని రోజుల్లో తెలియనుంది.